అందరికీ నమస్కారం. ఈరోజు రాజోలు నియోజకవర్గంలో అంతర్వేదిలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి ఈరోజు దర్శనార్థం వచ్చాం. స్వామివారి దయ వల్ల మంచి దర్శనం చేశారు, జరిగింది. ఈరోజు నాతో పాటు రాజోలు మార్కెట్ కమిటీ చైర్మన్ వెంకటలక్ష్మి గారు, అలాగే రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్ గారు చెల్లుబోయిన గంగాభవాని గారు, ఇంకా ఇతర ఇతర పెద్దలు మన బొక్క పృథ్వీ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. స్వామివారి దర్శనానికి కృష్ణ గారు, విజయ్ గారు, ఇలా ఉన్న జనసేన పార్టీలో ఉన్న ఇతర పెద్దలందరూ కూడా ఈరోజు ఘన స్వాగతం పలికినందుకు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ, అంతర్వేది అంటే మొత్తం ఒక రెండు రాష్ట్రాల్లో కూడా చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఇక్కడ ముఖ్యంగా అన్నదానం ప్రతిరోజు కూడా ఒక నిత్యం రెండు వేల మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చాలా అద్భుతంగా చాలా బాగా కూడా జరుగుతుంది. అంతర్వేది మన లక్ష్మీనరసింహ దయ వల్ల ఈరోజు నేను రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్గా సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు స్వామివారి దర్శనార్థం వచ్చాను. ఇక్కడ మన దేవాలయం సిబ్బంది కూడా అందరూ కూడా చాలా బాగా ఘనస్వాగతం పలికారు. గతంలో చూసినప్పుడు ఇప్పుడు చూసినప్పుడు చాలా మార్పులు బాగు జరిగినాయి. ఎప్పుడూ కూడా దేవస్థానాలు బాగుండాలని చెప్పి గతంలో కూడా మనం తిరుపతిలో చూసాము, ఇప్పుడు కూడా చూసాము. మొన్న విజయవాడ మన దశమి ఉత్సవాల్లో కూడా చూసాం. అంటే ఎక్కడా కూడా ఏ భక్తు కూడా గుడికొచ్చిన భక్తుడిగా ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రతి గుడిలు కూడా కొంచెం బాగా ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ మొన్న దశమిలో నవరాత్రులు కానీ, అలాగే తిరుపతిలో బ్రహ్మోత్సవాలు కానీ, అలాగే ఇక్కడ అంతర్వేదిలో కానీ మొత్తం ఇరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం టెంపుల్స్ అన్నీ కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఏదైతే జనాలందరూ కూడా సుఖ సంతోష సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఎన్డీఏ కూటమికి ఇంత రాజోళ్ళ దగ్గర తీరం దాటుతున్నప్పుడు అందరూ కూడా భయపడిపోయారు జనం అందరూ. కానీ ఇక్కడ ఉన్న అంతర్వేదిలో కొలువైన లక్ష్మీనరసింహస్వామి దయ వల్ల చిన్నపాటి నష్టంతో, ఎందుకంటే ప్రభుత్వాలు వచ్చినప్పుడు విపత్తులను ఎదుర్కోవాలి. అలాంటి ఎదుర్కోవడంలో చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ కూటమి ముందుగానే గమనించి ఎక్కడా కూడా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కూడా జరగకుండా ముందుగా కోలుకుని ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా అందరినీ కాపాడి ముందున్న మా లక్ష్మీనరసింహ స్వామి గారి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం.